నమస్కారం. ఎస్హెచ్జి రెగ్యులర్ మీటింగ్ ఎంట్రీ చేస్తున్నాం. గ్రూప్ ట్రాన్సాక్షన్స్ ఎంట్రీ చేస్తున్నాం. ఇప్పటి వరకు group investment, group new borrowings entry చేసాం. సీసీఎల్ ఎంట్రీ చేద్దాం. సీసీఎల్ రీపేమెంట్, బ్యాంక్ ఛార్జ్ మనం ఎంట్రీ చేద్దాం. యారో పైన క్లిక్ చేద్దాం. ఇక్కడ శాంక్షన్ అయిన సీసీఎల్ అమౌంట్ కనిపిస్తోంది. ట్రాన్సాక్షన్స్, రీన్యూ రెన్యూ సీసీఎల్ కనిపిస్తుంది. రెండు బటన్స్ కనిపిస్తున్నాయి. ట్రాన్సాక్షన్ చేద్దాం. ట్రాన్సాక్షన్ పైన క్లిక్ చేసాము. ప్లస్ బటన్ పైన క్లిక్ చేద్దాం. ఇక్కడ మీటింగ్ డేట్ కనిపిస్తోంది. టైప్ ఆఫ్ విత్డ్రాల్, ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. Bank charges, interest, repayment, subsidy from government, withdrawal. మనం రీపేమెంట్ చేద్దాం. రీపేమెంట్ క్లిక్ చేద్దాం. అమౌంట్ ఒక లక్ష రూపాయలు పే చేద్దాం అనుకుంటున్నాం. అమౌంట్ లక్ష రూపాయలు వేద్దాం. బ్యాంక్ సెలెక్ట్ చేద్దాం. బ్యాంక్ ద్వారా సీసీఎల్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాము. బ్యాంక్ నేమ్ సెలెక్ట్ చేద్దాం. ట్రాన్సాక్షన్ నంబర్ ఎంట్రీ చేద్దాం. డీటెయిల్స్ సేవ్ చేద్దాం. Data saved successfully. లక్ష రూపాయల అమౌంట్ సీసీఎల్ రీపే చేసాం. క్యాష్ ఇన్ బ్యాంక్ అమౌంట్ తగ్గింది. ఇప్పుడు మనం వెళ్దాం ప్లస్ బటన్కి. మాకు ప్రతి నెల సీసీఎల్ ఛార్జ్ కట్ అవుతుంది. బ్యాంక్ ఛార్జెస్ నూట నలభై ఎనిమిది రూపాయలు. మోడ్ ఆఫ్ రిసిప్ట్ బ్యాంక్ ద్వారా. ట్రాన్సాక్షన్ ఐడి ఎంట్రీ చేద్దాం. డీటెయిల్ సేవ్ చేద్దాం. ఇక్కడ చూడవచ్చు, బ్యాంక్ ఛార్జెస్ ఈ విధంగా చే ఎంట్రీ చేసాం. మళ్ళీ ప్లస్ బటన్కి వెళ్ళాం. బ్యాంక్ వడ్డీ రేట్ కూడా కట్ అవుతుంది. సీసీఎల్ లోన్ మీద రెండు వేల ఐదు వందల అరవై వడ్డీ కట్ అయింది. బ్యాంక్ సెలెక్ట్ చేయాలి. ట్రాన్సాక్షన్ నంబర్ ఎంట్రీ చేయగా చేయాలి. చేసి సేవ్ చేయాలి. డీటెయిల్స్ సేవ్ అవుతుంది. రీపేమెంట్ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. బ్యాంక్ ఛార్జ్, బ్యాంక్ వడ్డీ రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి. రాసి డెబిట్ అయింది, రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి. సబ్సిడీ వచ్చి ఉంటే ఇక్కడ ఎంట్రీ చేయవచ్చు. ప్లస్ బటన్కి వెళ్దాం. ఐదు వేలు రిసీవ్ చేసుకున్నాం. టైప్ ఆఫ్ విత్డ్రాల్లో సబ్సిడీ ఫ్రమ్ గవర్నమెంట్ నుండి ఐదు వేలు రిసీవ్ చేసుకున్నాం. ట్రాన్సాక్షన్ ఐడి సేవ్ చేద్దాం. Data save successfully. ఈ విధంగా సీసీఎల్ ఎంట్రీ చేయవచ్చు.